సనాతన ధర్మం గురించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఒక మతాన్ని గౌరవించడం, ఇంకో మతాన్ని కించపరచడం, అటువంటి పదాలు వాడడం ఏంటి? ఒక వర్గానికి సంబంధించిన ఇస్లాం అల్లా అంటే ఆగిపోతారు, మనం గోవిందా అంటే ఆగిపోరు అని ఒక వర్గ ఒక హిందువులను కించపరచడం ఏంటి? ఒక హిందువుగా నువ్వు ఉండి హిందూ ధర్మం ఏం చెప్తుంది? ఇతరులను కించపరచకూడదు, ప్రేమించమన్నారు. నువ్వు కించపరుస్తున్నావు. హిందువుగా ఉండి నువ్వు కించపరుస్తున్నావు. వెంకన్న సన్నిధిలో ఉండి సనాతన ధర్మం గురించి మాట్లాడేవి, శాంతిని కోరాల, శాంతి సందేశం ఇవ్వాలా. ఒక మతాన్ని రెచ్చగొడుతూ ఇంకొక మతాన్ని నువ్వు దువ్వుకుంటూ పోతున్నావయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఒకసారి ఆలోచన చేయండి. రాహుల్ గాంధీ గురించి మాట్లాడమేంది నువ్వు? నీకు అర్హత ఉందా నీకు? రాహుల్ గాంధీ కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, దేశమంతా ఏకం చేసి జోడో యాత్ర ద్వారా ఐక్యతను తీసుకొచ్చాడు ఆయన. అటువంటి నాయకుడి మీద విమర్శలు చేస్తున్నావు నువ్వు. ఆ రోజు ఏం మాట్లాడో ఆలోచన చేయి. ఎప్పుడు నువ్వు కాషాయం డ్రెస్ దుస్తులు ధరించినావు అంటే శాంతి ఉండాలి నీకు. కొంత ధర్మం గురించి మాట్లాడు, అంతేగాని వాళ్ళని చూసి నేర్చుకోండి, మీకు మీరు మీరు నేర్చుకోరు అంటే నువ్వు అవమానపరుస్తున్నావు. ఇదేనా నే- మీ గురువులు నేర్పించింది విద్య? ఎక్కడ ఈవెన్ ముస్లిమ్స్ కూడా ఏనాడు కూడా మా ముస్లిం మా ఇస్లాం పెద్దదని ఏనాడు చెప్పలే వాళ్ళు. అన్ని కూడా ఖురాన్ అయినా, భగవద్గీత అయినా, బైబిల్ అయినా చెప్పేది ఒకటే, శాంతి. ఆపదలు ఉన్నవాడిని ఆదుకోమన్నారు, ఆకలిగా ఉన్నవాడికి ఆకలి తీర్చమన్నారు, దుస్తులు లేనివాడిని దుస్తులు ధరించమని బట్టలు ఇవ్వమన్నారు. కానీ నీలాగా రెచ్చగొట్టేలా హిందువులను కించపరిచే విధంగా హిందూ దేశంలో ఉండి నువ్వు ఆ విధంగా మాట్లాడమేంటి? ఈ భారతదేశంలో కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, అందరూ ఒకటే. రాజ్యాంగంలో చెప్తున్నది అది. కానీ నువ్వేమో కాషాయం డ్రెస్సులు వేసుకొని వారాహి ఏదో దీక్ష పెట్టుకొని నువ్వు హిందువుల్ని తిట్టేస్తున్నావు. నువ్వు ఇక మేమేమనాలంగా అనే విధంగా హిందువులు భావించే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా అటువంటి విధానాలు పోవద్దు. శాంతి కోరుకో, శాంతి డ్రెస్సులు వేసుకో. నువ్వు కాషాయాలు వేసుకొని హిందూ ధర్మాన్ని కించపరిచేలా మాట్లాడితే హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి, ఘర్షణలకు దారి తీసే అవకాశం ఉంది. ఇప్పటికైనా నీ సందేశం ఇచ్చేటప్పుడు ప్రజల్లో ఉన్నప్పుడు ఓ పద్ధతిగా వ్యవహరించడం మాను.